న్యాయ సలహాలు తెలుపుతున్న వారు భూమానందం న్యాయవాది. పాత చట్టము 41 CRP పైన ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భూమానంద న్యాయవాదితో ప్రత్యక్ష ప్రసారం.
ఇప్పుడు మనం కొత్త చట్టాల గురించి, పాత చట్టాల గురించి ఒకసారి సవివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా పాత చట్టంలో ఐపీసీలో 41A గురించి తెలుసుకుందాం. 41A ఏమేమి చెప్తుంది అంటే, ఏదైనా ఒక నేరము 7 సంవత్సరాల లోపు ఉంటే పోలీసు వారు ఆ నేరానికి సంబంధించి ముందుగా నిందితుడికి నోటీస్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ 324. 324 అంటే ఏంది? ఎవరైనా ఉద్దేశపూర్వకంగా వ్యక్తిని బలమైన గాయపరిస్తే, అంటే వ్యక్తిని బలమైన ఒక కట్టెతోటి కొట్టినాం అనుకోండి, ఆయనకు బలమైన గాయం జరిగింది, రక్తగాయం అయింది, ఇదేమవుతుంది? 324 కింద నేరం అవుతుంది. ఈ నేరానికి శిక్ష ఎంత అంటే 7 సంవత్సరాలకు లోపు ఉంటుంది. ఈ 7 సంవత్సరాల లోపు ఇట్లాంటి ఏదైనా నేరం జరిగితే పోలీసు వారికి ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పైన పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత అక్యూజ్డ్ పర్సన్కి నోటీస్ ఇవ్వాలి. 41A కింద నోటీస్ ఇవ్వాలి. ఇది మనకు ఐపీసీలో ఈ విధంగా చెప్తుంది. అయితే కొత్త చట్టంలో 41 CrPC ఉంటుందా? ఉంటే ఏ సెక్షన్లో ఈ విషయాలన్నీ చెప్తుంది? ఈ విషయాలన్నీ కూడా మనం రేపటి తెలుసుకుందాం.